అహర్నిశలు కష్టపడి కాయకష్టం చేసి నిర్మించుకున్న ఇండ్లను కూల్చడం దారుణమని, బాధితులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని ఎంపీ అరుణ అన్నారు. మహబూబ్ నగర్ పట్టణంలో ఆదర్శ నగర్లో 523 సర్వే నెంబర్ భూమిలోని ఇళ్లను కూల్చివేయడం ముమ్మాటికి అన్యాయమే అని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. సర్వే నెంబర్ 523లో నిర్మించిన ఇల్లు కూల్చివేయగా ఆ ఇల్లును ఆమె పరిశీలించారు. వికలాంగులు, నిరుపేద బాధితులను పరామర్శించి ఓదార్చారు. బాధితులకు న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ముందస్తు సమాచారం ఇవ్వక కూల్చివేయడం అక్రమం, అన్యాయమే. కాయ కష్టం చేసి ఇల్లు కట్టుకుంటే కూలగొట్టడం దారుణమని, ఇక్కడ పరిస్థితి చూస్తుంటే కళ్లకు నీరు వస్తుందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటివారు లేని సమయంలో ఇల్లు కూల్చడం ద్వారా ఇంటిలో ఉన్న సామాగ్రి, బియ్యం, నిత్యావసర వస్తువులు కూలిపోయిన ఇంటిలోనే ఉండటంతో బాధితుల రోదనలు కన్నీళ్లు పెట్టించిందని, బాధితులకు న్యాయం చేసేందుకు కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ ఏర్పాటు చేసి బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని, బాధితులను వేధించవద్దని, నిరాశ్రయులైన వారందరికీ నూతన ఇల్లు కట్టించిన న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా మామ, మా నాయన.
మీ నాయనది. అన్న.
వాళ్ళు ఇక్కడ ఉంటే బాగుంటుండే కదా.
వీళ్ళు ఏంటంటే మాకు పట్టాలు ఇచ్చింది, ఈ పట్టాలన్నీ మా దగ్గర ఉన్నాయి అప్పుడు అని చెప్తున్నారు. అందుకే వీళ్ళందరితోని నేను ఏం చెప్పిన అంటే, ఎమ్మెల్యే ఉంటాడు, నేను ఉంటా, ఎంఆర్ఓ ఉంటాడు, కలెక్టర్ గారు ఓ రోజు మీ అందరు ఎవరెవరు ఉన్నారో బాధితులు, ఎవరెవరికైతే భూమి లేదో, ఎవరెవరికైతే ఇల్లు లేవో మీరు అందరు రండి. కూర్చొని మాట్లాడిన తర్వాత దీంట్లో మీ దాంట్లో ఎవరు జెన్యున్గా ఏం లేని వాళ్ళు, బీదోళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకి అందరికి ఇప్పించి ఏర్పాటు చేపిస్తామని చెప్పినాం. వాళ్ళకంటే జెన్యున్గా ఉన్న వాళ్ళకందరికి ఇప్పి ప్లాట్ ఇచ్చి ఇల్లు ఇవ్వాలన్నా, లేకపోతే రెండు బెడ్రూమ్ల ఇల్లు ఇప్పియాలన్నా చూద్దాం వాళ్ళకి.
మాకు డబుల్ బెడ్రూమ్ వద్దమ్మా మేడం, మాకు డబుల్ బెడ్రూమ్ మాకు అవసరం లేదు. అది ఎవరు ఇయ్యరు మాకు. కట్టియరు, ఇయ్యరు.
అదొక ఇష్యూ, అది వాళ్ళది వేరే, వీళ్ళది వేరే.
ఎమ్మెల్యే సార్ దగ్గర మాట్లాడుతుంది మేడం.
వీళ్ళంతా అది వీళ్ళంటే బాధితులే కదా. అదే అందుకే వీళ్ళకంటే మనం న్యాయం చేయాలి. వాళ్ళ సంగతి ఒకటైతే వీళ్ళది ఒకటి న్యాయం చేయాలి. అదే.
ఈవెన్ వేరే ఎవడో చేస్తాడు, వీళ్ళకి ఏం తెలిసేది పాపం తక్కువ వచ్చిందని పేదవాళ్ళు తీసుకున్నారు. డబ్బులు తీసుకొని కొంత వీళ్ళకి ఇచ్చి మోసం చేసిండు ఉద్యోగులు ఎవరు అని చెప్తున్నాడు. దాంట్లో ఎంత వాస్తవం అనేది మీరు చెప్పాలి. వాళ్ళ మీద అయితే చర్య తీసుకోవాల్సిందే కదా. వాళ్ళు ఇట్లా వీళ్ళందరినీ మోసం చేస్తే వీళ్ళ మీద చర్య తీసుకోవాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలి కదా. వికలాంగులు అని చెప్పి పెట్టి ఆక్రమణ చేపించి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళని ఇట్లా ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళ మీద అయితే చర్య తీసుకోవాలి కదా అంటే అది వేరే విషయం, పక్కకు పెట్టు. చర్య మోసం అనేది పక్కకు ఒకటి. మొన్న మహబూబ్ నగర్ పట్టణంలోని ఆదర్శ నగర్ కాలనీ, ఇక్కడంతా
కొంచెం వేసుకో చాలు. కొంచెం రైట్.
వికలాంగులు గతంలో ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్లో పట్టాలు ఇచ్చిందని ఇక్కడ అందరు కూడా టెంపరీ షెడ్స్ కొందరు వేసుకున్నారు. కొంత కష్టం చేసి కొంత ఫ్యామిలీ మెంబర్స్ ఉండి ఎంత సపోర్ట్ చేసిన వాళ్ళేమో కొంత ఆర్సీసీ స్లాబ్లు వేసుకున్నారు, మిగతా వాళ్ళు రేకుల స్లాబ్లు అట్లా వేసుకొని ఉన్నారు.
కొంచెం లోగోలు పైకి.
సో మొత్తం 25 మంది కుటుంబాలు వాళ్ళన్నీ కూడా రాత్రికి రాత్రి వచ్చి వాటిని కూలగొట్టేసి మొత్తం వాళ్ళందరూ ఇప్పుడు నిరాశ్రయం చేసిండు.
సినన్న ముందుకు ఆటో ఎవడది? ఆటో బంద్ చేపి అన్న.
ఎక్కడెక్కడో రెంటెడ్ హౌస్లో ఉండి కిరాయిళ్లలో ఉండి
అన్న ఆటో బంద్ చేపి.
కొందరు వాళ్ళ కుటుంబ సభ్యులు బయటికి పోయి పని చేసుకోవడానికి, ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి, బతుకు తెరువు కోసం బయటికి పోయి పని చేసుకొని వచ్చి ఆ పనులు చేసుకొని వచ్చిన దాంతో కొంత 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 కట్టుకుంటూ పోతున్నటువంటి పరిస్థితులు చూసినాం. చాలా ఇండ్లు కొందరు టెంపరీగా రేకులు వేసుకున్నటువంటి పరిస్థితి చూసినాం. సో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే చాలా బీదరికలో ఉన్నటువంటి వికలాంగులు ఉన్నారు అందరు కూడా ఇక్కడ. సో మరి వికలాంగులు గతంలో ప్లాట్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ కొంతమంది చూపించడం జరిగింది. సరే, గతంలో 7లో ఇచ్చిన, 8లో ఇచ్చిన, 9లో ఇచ్చిన తర్వాత కూడా ఇచ్చినటువంటి పట్టా కాగితాలు ఉన్నాయి. కానీ ఏది ఏమైనప్పటికీ ఆ పట్టాకాయలు ఎప్పుడు ఇచ్చినా ఏమి ఇచ్చినా వాళ్ళు ఎక్కడైతే ఇవాళ ఈ యొక్క ప్లాట్లలో షెడ్లు వేసుకుని ఉన్నారో అది 75 యార్డ్స్ కంటే ఎక్కువ లేదు. ఇంకొక చిన్న గుడిసెలు 75 గజాల కంటే ఎక్కువ లేవు. మరి పేదవాళ్ళందరూ కూడా వికలాంగులు ఉన్నారు. వాళ్ళు గతంలో దరఖాస్తులు చేసుకున్నారు. గతంలో వాళ్ళకు కరెంటు బిల్లు కోసం, మున్సిపాలిటీ పర్మిషన్ కోసం కూడా దరఖాస్తులు చేసుకొని రిప్రజెంటేషన్లు ఇచ్చుకున్నారు. దానిపైన అనుమతులు ఇవ్వమని అధికారులకు కూడా రాసిండ్రు. సో ఇవన్నీ ఏమి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, జిల్లా కలెక్టర్ గారు, ఇతర అధికారులందరూ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి వీళ్ళందరికీ కూడా ఈ పట్టాలను పర్మనెంట్గా ఇచ్చి దీంట్లో మధ్యలో దళారులు అమ్ముకున్నారు, వాళ్ళకి ఇచ్చిండ్రు, వీళ్ళకి ఇచ్చి ఎన్నో రకాల ఆరోపణలు కొంతమంది బయట చేస్తున్నప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ వీళ్ళంతా కూడా ఎలాంటి ఆధారం లేనటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా కంప్లీట్గా ఎలాంటి అంటే ఒక భూమి లేని వాళ్ళు, ఒక ఇల్లు లేనటువంటి వాళ్ళు. మరి ఈ కుటుంబాలకు అందరికీ కూడా వెంబడే ఆ ప్లాట్ అన్నిటి రెగ్యులరైజ్ చేసి వాళ్లకు ఇండ్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ గారు నాంది పలకాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా, శాసనసభ్యులతో కూడా నేను మాట్లాడతా. మన అందరి యొక్క లక్ష్యం పేదవాళ్లకు, ఇండ్లు లేనటువంటి వాళ్లకు ఇండ్లు కట్టించడం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి పేదవాళ్లకు ఇల్లు నిర్మాణానికి 5 లక్షలు ఇస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో ఫస్ట్ ప్రయారిటీగా ఇటువంటి ఎలాంటి ఆసరా లేనటువంటి వాళ్ళు, ఎలాంటి గూడు లేనటువంటి వాళ్ళు ఇమ్మీడియట్గా వీళ్ళకి అందరికీ కూడా ఆ పట్టాలను రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి అక్కడనే ఇండ్లు శాంక్షన్ చేసి ఇండ్లు కట్టియాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. వాళ్ళని అందరికీ కావాలి ఎంక్వైరీ చేయండి, నిజంగా దాంట్లో ఉన్న వాళ్ళు ఉన్నారా, లేని వాళ్ళు ఉన్నారా, ఎంక్వైరీ చేసి లేని వాళ్ళకందరికీ కూడా పట్టాలు ఇచ్చి వాళ్ళకంతా కూడా అక్కడ ఇంటి నిర్మాణం కోసం ఆ యొక్క శాంక్షన్ చేయించాల్సిందిగా నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఇక్కడ నేను చూసినటువంటి కుటుంబాలన్నీ చూస్తే ఎవరికి ఏ ఆధారం లేనటువంటి వాళ్ళు, వాళ్ళు దాంట్లో అనేక రకాలైనటువంటి వికలాంగులు ఉన్నారు. ఈ రోజు కొంతమంది పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు బయటికి వెళ్ళి వాళ్ళ తండ్రి పేరు మీద వచ్చింది పట్టా, మేము ఉన్న ఇల్లు కట్టుకుంటామని ఇక్కడ ఏదో కూలీ నాలికి పోయి బయట పోయి తీసుకొచ్చి ఆ డబ్బులతో కొంత ఇంటి నిర్మాణం ప్రారంభం చేసుకున్నారు. మరి ఈ సందర్భంగా నేను జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, ఉన్న పళంగా కూల్చేయడము ఒక పెద్ద అంటే ఒక పేదవాళ్లకు అన్యాయం చేసినట్టే. వాళ్ళందరినీ మేము ఇవన్నీ కూడా మీ మీద ఇండ్ల మీద కంప్లైంట్ వచ్చింది, ఇది కూల్చివేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది, మీరు అందరూ కూడా ఈ ఇండ్ల అని నోటీసులు ఇచ్చి వాళ్ళ వాళ్ళ రిప్లై చూసి ఆ తర్వాత కూల్చింటే కూడా బాధ లేదు. వాళ్ళు ఎంతో కష్టపడి నిర్మాణం కొంత అంతో ఎంతో కష్టపడి నిర్మాణం చేసుకున్నారు, కొంత రేకులు వేసుకున్నారు, ఇండ్లలో సామాన్ ఉంది, కొంత బియ్యం ఉంది, సిలిండర్లు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఈరోజు తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు చేసేటటువంటి పని చేసుకొని కష్టం చేసుకొని బతికేటటువంటి కడు బీద వారి యొక్క కష్టాన్ని వెంబడే గుర్తించి వారికి న్యాయం చేసేటటువంటి విధంగా జిల్లా కలెక్టర్ గారు వెంబడే స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. నేను కూడా స్థానిక శాసనసభ్యులతో కూడా మాట్లాడినా, ఎట్టి పరిస్థితుల్లో ఇలా ఉన్నటువంటి బీద వాళ్ళకందరికీ ఈ పట్టాలు 75 గజాలు ఉంది, ఆ పట్టాలను వారికి జెన్యున్గా ఉన్న వాళ్ళకందరికీ ఆ పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇంటి శాంక్షన్ కూడా చేసి వెంబడే వాళ్ళ నిర్మాణం చేసుకునే విధంగా వారికి అందరికీ కూడా సహకరించేటటువంటి విధంగా అధికారులతో మరి మేము ఒక సమావేశం ఏర్పాటు చేయమని చెప్పిన, ఎవరైతే ఇక్కడ జెన్యున్గా ఉన్నటువంటి అందరు మీ దరఖాస్తులు ఇవ్వండి, ఎవరెవరైతే ఇక్కడ ఇండ్లు కూలిపోయి ఇప్పుడు ఈరోజు కూలగొట్టడానికి దరఖాస్తు ఇవ్వండి. ఆ దరఖాస్తుల మీద వారు ఎంక్వైరీ చేయించి దీంట్లో జెన్యున్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇండ్లు శాంక్షన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఒకవేళ మరి కొందరు చెప్తున్నట్టు ఇక్కడ ఎవరో ఈ ప్లాట్లు వేరే వాళ్ళు వికలాంగుల పేరు మీద ఏదో కొంత ఇద్దరు ఉద్యోగస్తులు వీళ్లకు డబ్బులకు అమ్మిండ్రు ఈ ప్లాట్లని, వాళ్ళకి అమాయకులు మోసపోయినని, వాళ్ళు ఏం తప్పు చేసినటువంటి వాళ్ళు సపరేట్ ఎంక్వైరీ చేయండి. కానీ వీరు ఇక్కడ బాధితులు, వీరు బాధితులను ఇంకా బాధించకుండా ఎంబడే వారికి న్యాయం చేసే విధంగా ప్రభుత్వం స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా. జిల్లా నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మరి ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా మళ్ళీ జరగకుండా, పేదవాళ్ళ గూడును కూల్చకుండా వారి యొక్క సమస్యలను వెంబడే అధికారుల ద్వారా తెలుసుకొని అటువంటి నిరాశ్రయులైనటువంటి వారిని, ఎలాంటి ఇల్లు లేనటువంటి వాళ్ళకి వెంబడే వారికి ఇంటి నిర్మాణం చేపించే విధంగా తగు చర్యలు తీసుకొని మరి వీరికందరికి పేదవాళ్లకు న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. దరఖాస్తు ఇవ్వండి. ఆ దరఖాస్తుల మీద వారు ఎంక్వైరీ చేయించి దీంట్లో జెన్యున్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇండ్లు శాంక్షన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఒకవేళ మరి కొందరు చెప్తున్నట్టు ఇక్కడ ఎవరో ఈ ప్లాట్లు వేరే వాళ్ళు వికలాంగుల పేరు మీద ఏదో కొంత ఇద్దరు ఉద్యోగస్తులు వీళ్లకు డబ్బులకు అమ్మిండ్రు ఈ ప్లాట్లని, వాళ్ళకి అమాయకులు మోసపోయినని, వాళ్ళు ఏం తప్పు చేసినటువంటి వాళ్ళు సపరేట్ ఎంక్వైరీ చేయండి. కానీ వీరు ఇక్కడ బాధితులు, వీరు బాధితులను ఇంకా బాధించకుండా ఎంబడే వారికి న్యాయం చేసే విధంగా ప్రభుత్వం స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా. జిల్లా నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మరి ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా మళ్ళీ జరగకుండా, పేదవాళ్ళ గూడును కూల్చకుండా వారి యొక్క సమస్యలను వెంబడే అధికారుల ద్వారా తెలుసుకొని అటువంటి నిరాశ్రయులైనటువంటి వారిని, ఎలాంటి ఇల్లు లేనటువంటి వాళ్ళకి వెంబడే వారికి ఇంటి నిర్మాణం చేపించే విధంగా తగు చర్యలు తీసుకొని మరి వీరికందరికి పేదవాళ్లకు న్యాయం చేయాలని చెప్పి.